Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది. నేను ఇలా అవ్వాలని, అలా అవ్వాలని, దానికోసం ప్రయత్నాలు కూడా చేస్తాం. కొంతమంది జస్ట్ అనుకుంటారు, వదిలేస్తారు. మరికొందరు స్టార్ట్ చేసి మధ్యలో వదిలేస్తారు. మరికొందరు చివరి వరకు పోరాడతారు. ఏది ఏమైనా ప్రతి మనిషిలో ఒక లక్ష్యం ఉంటుంది. అది మంచిదే. దేవునికి ఒక లక్ష్యం ఉంది, సాతానుకు కూడా ఒక లక్ష్యం ఉంది. దేవుడైతే తన లక్ష్యాన్ని, అనగా సాతాను చేతిలో ఉన్న అధికారాన్ని తన మరణం ద్వారా తిరిగి తీసుకొని తన కుమారులము కుమార్తెలము అయినా మనకు ఇవ్వడం, అది దేవుడు సంపూర్తి చేశాడు. ఇప్పుడు సాతాను లక్ష్యం. సాతాను లక్ష్యం ఏంటి అంటే, ఏ అధికారాన్నైతే దేవుడు తీసుకొని తన పిల్లలకిచ్చాడో ఆ అధికారాన్ని ఆ పిల్లల ద్వారానే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం, చివరికి వారిని నరకానికి పాత్రులను చేయటం. అయితే దేవుణ్ణి తెలుసుకున్న మన లక్ష్యం మొదటిగా ఏముండాలంటే, ఎవరి ద్వారా అయితే సాతాను పనిచేస్తూ అధికారాన్ని తీసుకుని వారిని నాశనం చేయాలని అనుకుంటున్నాడో వాళ్ళ మనసును తిరిగి దేవుని వైపుకు తిరిగేలా చేయడం. హల్లెలూయా! ఇది మన మొదటి లక్ష్యంగా ఉండాలి. అయితే రోమా 1:8లో పౌలు గారు అంటారు, మీ విశ్వాసము సర్వలోకమునకు ప్రచురము చేయబడాలి అని. యవనస్తులారా, నాకింకా సమయం చాలా ఉందని, నేను తర్వాత చేస్తాలే అని మాత్రం ఆలోచించకండి. ఎందుకంటే సాతానెప్పుడు యవనస్తులపైనే తన మొదటి గురిని ఉంచుతాడు. వాడి మాయలో పడితే నీ యవనకాలం ఎలా గడిచిపోయిందో కంటికి కూడా కనిపించకుండా చేస్తాడు. విలాపవాక్యములు 3:27లో యవనకాలమున నరులు కాడి మోయట మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. దేవుడు నీకొక బాధ్యతను ఇస్తాడు. అది చేస్తావా చేయవా అనేది నీ చేతిలోనే, నీ నిర్ణయంలోనే ఉంటుంది. నాకెందుకు అనుకుంటే చేయలేవు. నేనెలా రక్షించబడ్డానో నా పొరుగువారు అలాగే రక్షించబడాలని ఆశ నీకుంటే చేస్తావు. ఏది ఏమైనా మన మొదటి లక్ష్యం మాత్రం దేవుని సువార్తను పంచడం. దేవుణ్ణి తెలుసుకొని కూడా సాతాను చేతుల్లో కీలుబొమ్మలు ఆడుతున్న వాళ్ళను బయటికి లాగటం. ఒక బిడ్డను కన్న స్త్రీ తల్లి అయితే ఆ బిడ్డను సరియైన మార్గంలో నడిపించి నలుగురికి ఉపయోగకరంగా పెంచితే ఆమె గొప్ప తల్లి అవుతుంది. అప్పుడే బాప్తిసం తీసుకున్నవాడు పసిబిడ్డతో సమానం. వాడిని దేవునిలో నడిపించడం పెద్ద బాధ్యత, దానికి గొప్ప ప్రతిఫలం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరం రక్షణ తీసుకొనని వారికి, తీసుకొని కూడా సాతాను వలలో చిక్కబడి ఉన్నవారికి దేవుని సువార్తను, ఆయన ప్రేమను పంచేవారిగా ఉందాం. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
దేవా, నువ్వెంతో ప్రేమమయుడవు. మేమెంతో పాపులుగా ఉన్నప్పుడే మా కోసం మరణించి నీ సిలువ ద్వారా నీ బిడ్డలుగా చేసుకొని నీ నీతిని మాకిచ్చావు. అందును బట్టి నీకెంతో వందనాలు తండ్రి. నేను రక్షించబడ్డాను, ఎవరేమైపోతే నాకెందుకు అనే సెల్ఫిష్నెస్ నాలో ఉన్నట్లయితే యేసు నామంలో తీసివేయండి. నేనెలా నిన్ను తెలుసుకుని నరకం నుంచి తప్పింపబడ్డానో అలాగే అనేక మందికి నీ సువార్తను బోధించి నీ సత్య మార్గంలో నడిపింపగల కృపను నాకు అనుగ్రహించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. హాయ్ పావని. హాయ్. ఏమైంది, డల్గా ఉన్నా? ఏం లేదు, మా అమ్మకు బాలేదు, కొంచెం అర్జెంటుగా డబ్బులు కావాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మరి సార్ని అడ్వాన్స్ అడగలేకపోయావా? ఇంతకుముందు చాలాసార్లు అడిగాను, లాస్ట్ టైమే, ఇదే లాస్ట్, ఇంకొకసారి అడ్వాన్స్ అంటే ఇవ్వను అని చెప్పేశాడు. ఇప్పుడు మళ్ళీ అంటే అస్సలు ఒప్పుకోడు. నీ సిచ్యువేషన్ చెప్పు. ఆయన వినడు. ఆ నయోమి అడిగితే మాత్రం ఎన్నిసార్లైనా ఇస్తాడు. సరే, నయోమితోనే అడిగిద్దాం. ఏంటి? అవును, నీ అమౌంట్ గురించి నయోమి చేతే సార్ని అడిగిద్దాం. నా కోసం ఆమెందుకు అడుగుతుంది? పద ఒప్పిద్దాం. Hi Naomi. Hi Naomi. ఏంటి ఇలా వచ్చారు? ఏం లేదు, పాపం పావని వాళ్ళ అమ్మకు బాలేదంట. అయితే నేనేం చేయాలి? అది కాదు నయోమి, అయితే సార్ని డబ్బులు అడగడానికి భయపడుతుంది. పోనీ తన తరపున నేను అడుగుదామంటే నేనొచ్చి నెల కూడా కాలేదు, అప్పుడే రికమెండేషన్స్ అనుకుంటాడేమో అని భయపడి వెళ్ళట్లేదు. పోనీ ఇంకెవరితోనైనా అడిగిద్దామంటే అందరూ సార్కి భయపడుతున్నారు. అయితే నేనన్నాను, అందరి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు, మన నయోమి ఉంది కదా, తను మాత్రమే సార్తో ధైర్యంగా మాట్లాడగలదు. కాబట్టి నయోమికి నీ ప్రాబ్లం చెప్పు, తను చాలా మంచిది, నీ సిచ్యువేషన్ అర్థం చేసుకొని నీకు తప్పకుండా హెల్ప్ చేస్తుందని తీసుకొచ్చాను. అంటే మా అందరికంటే నువ్వే సీనియర్ కదా, అందులోనూ నువ్వు ప్రతి వర్క్ పర్ఫెక్ట్గా చేస్తావు కాబట్టి సార్కి నీ మీద మంచి ఒపీనియన్ ఉంది. అలాంటప్పుడు సార్ నీ మాట కాకపోతే ఇంకెవరి మాట వింటాడో చెప్పు. అవును మరి, అయినా సార్తో డైరెక్ట్గా మాట్లాడేంత ధైర్యం వీరిలో ఎవరికుందని? అవును నయోమి, నువ్వు చాలా గ్రేట్, అందుకే నీ దగ్గరికి తీసుకొచ్చాను. ప్లీజ్ తన గురించి సార్ దగ్గర అడగవా? నువ్వేం టెన్షన్ పడకు, నీ గురించి నేను సార్ దగ్గర అడుగుతాలే. Thank you Naomi. అవును, ఎంత కావాలి? ఒక 20,000 వరకు కావాలి. ఓకే. హే పావని, ఇదిగో తీసుకో. వావ్ నయోమి, నిజంగా నువ్వు గ్రేట్, thank you.
ఇప్పుడు హ్యాపీనా? మేరీ, నీకెలా thanks చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నేను హెల్ప్ చేయలేదు, నా ద్వారా దేవుడు నీకు హెల్ప్ చేశాడు. నిజంగా నువ్వు నమ్ముకున్న దేవుడు చాలా గొప్పవాడు. అవసరం ఉంటే ఒకలా, లేకుంటే ఒకలా బిహేవ్ చేసే మనుషుల మధ్యలో నీలాంటి వాళ్ళు కూడా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పావని, నాదేం లేదు. నా దేవుడంటాడు నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అని. వాళ్ళు ఒక మైలు దూరం రమ్మంటే నీవు వారితో పాటు 2 మైళ్ళు వెళ్ళు అని. ఒకరు నిన్ను సహాయం అడిగినప్పుడు చేయగలిగే స్థానంలో నువ్వు ఉన్నప్పుడు చేయడానికి చేయి వెనుకకు తీసుకోకని, ఇలా ఒకరికి ఒకరు సహోదర ప్రేమ కలిగిన వారి వలె ఉండాలని అంటాడు. నువ్వు చెప్తుంటే నాకింకా నీ దేవుని గురించి తెలుసుకోవాలనుంది. తప్పకుండా చెప్తాను. సరే వెళ్ళు, వెళ్ళి అమ్మ సంగతి చూడు. మనం తర్వాత మాట్లాడుకుందాం. నువ్వెంత తెలివి తక్కువ దానివని నేను అస్సలు అనుకోలేదు. హే, మాటలు జాగ్రత్త. నేను అనటం కాదు, ఆ మేరీ పావని నిన్ను ఫూల్ని చేశారు. కొంచెం బ్రెయిన్ మోకాల్లో కాకుండా తల్లో ఉన్నట్లు మాట్లాడు. నువ్వు చెప్పిందేం నాకు అర్థం కావట్లేదు. హా, నీకు నువ్వే తెలివైన దానివని అనుకుంటూ అందరి చేత ఫూల్ అవుతున్నావు. ఆ మేరీ పావని నీ దగ్గరికి రాకముందు వాళ్ళు మాట్లాడుకున్నవన్నీ నేను విన్నాను. వాళ్ళు సార్ దగ్గరికి వెళ్దామనుకున్నారు, కానీ సార్ వాళ్ళు అడిగితే ఇవ్వడని నీ దగ్గరకొచ్చి నిన్ను పొగిడి నీ చేతే డబ్బులు ఇప్పించేలా చేసుకున్నారు. ఇప్పటిదాకా నిన్ను ఫూల్ని చేసినందుకు వాళ్ళు తెగ నవ్వుకుంటున్నారు. పైగా నువ్వింత చేసినా ఆ పావని ఇదంతా మేరీనే చేసిందని అనుకుంటుంది. తన వల్లే నువ్వు డబ్బులు అడిగావని, లేకుంటే తనకు డబ్బులు వచ్చేవే కావని తెగ పొగుడుతుంది. అవునా? సరే, ఏదో పాపం పోని ఒక 2 నెలలైనా జాబ్ చేసుకొని అని అనుకున్నాను. నన్నే మోసం చేస్తారా? సరే చూస్తాను వాళ్ళెన్ని రోజులు ఇక్కడ జాబ్ చేస్తారో.
మేరీ, నువ్వు వచ్చిన కొన్ని రోజులైనా వర్క్ చాలా బాగా చేస్తున్నావు. అందుకే నీకు ఒక పెద్ద ప్రాజెక్ట్ ఇస్తున్నాను. ఇది కానీ నువ్వు కరెక్ట్ టైంకి పర్ఫెక్ట్గా ఫినిష్ చేసావంటే నీకు ప్రమోషన్ అలాగే శాలరీ హైక్ కూడా అవుతుంది. సరేనా?
తప్పకుండా సార్.
చిన్న మిస్టేక్ కూడా ఉండకూడదు, జాగ్రత్తగా చూసుకో. నీకు 1 వీక్ టైం ఇస్తున్నాను.
సరే sir, I'll do my best.
Good, ఇంకా వెళ్ళు.
ఏంటి అంత సంతోషంగా ఉన్నా? అవును పావని, చాలా సంతోషంగా ఉన్నాను. సార్ ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు, అది ఫినిష్ చేస్తే శాలరీ హైక్ చేస్తామన్నారు, ప్రమోషన్ కూడా ఉంటుందన్నారు. అవునా? ఏంటి పావని, నీకు సంతోషంగా లేదా? అదేం లేదు మేరీ, నిన్ను కూడా మౌనిలా టార్గెట్ చేశారేమో అని భయపడుతున్నాను. పావని, ఒకవేళ అలా చేసినా నాకు నా దేవుడు తోడుగా ఉన్నాడు. నేను నా జ్ఞానంతో పనిచేస్తే ఓడిపోతానేమో, కానీ నా దేవుని జ్ఞానంతో చేస్తే దేన్నైనా చేయగలను. నువ్వేం భయపడకు. నాకు 1 వీక్ టైం ఇచ్చారు, నేను ఖచ్చితంగా ఫినిష్ చేస్తాను.
ఫినిష్ చేయడమే కాదు మేరీ, చిన్న తప్పు కూడా ఉండకూడదు. సరే నయోమి, ఏ తప్పు జరగకుండా చూసుకుంటాను. దేవా, నా సహాయకుడవు నీవే, నా పక్షాన ఉండండి. ఇది నాకు అసాధ్యమే కావచ్చు, కానీ నీకు సమస్తము సాధ్యమే. నీ ద్వారా నాకు సాధ్యమే. దేవా, నేను చేస్తున్న ప్రతి పని గుడ్ అండ్ పర్ఫెక్ట్గా ఉండాలి. నా ఆలోచనలో ఆలోచన ఉండండి. నాకు విరుద్ధంగా రూపింపబడిన ఏ ఆయుధము యేసుక్రీస్తు నామంలో వర్ధిల్లదు. ఆమెన్.